హాయ్ ఫ్రెండ్స్, మరొక ఇన్ఫర్మేషన్ ముందుకు రావడం జరిగింది. ప్రపంచంలోనూ అగ్రరాజ్యంగా పేర్కొంటున్న అమెరికా మరి యూరప్ దేశాలను, అలాగే రష్యాను, మరి ఇండియాని మరి టారిఫ్లు అంటే వాణిజ్యం ఆపకపోతే ఖచ్చితంగా భారతదేశంపై ఎక్కువ టారిఫ్లు వేస్తామని, ఫిఫ్టీ పర్సెంట్ ఎక్స్ట్రా వేస్తామని దాదాపు నెల రెండు నెలల రోజుల నుంచి మరి ఇండియాను బెదిరిస్తుంది. అయితే మరి దానికి దౌత్యపరంగా మరి భారతదేశం వ్యూహాత్మకంగా మరి యూరప్ దేశాలతోనూ, రష్యాతోనూ, అమెరికాతోనూ మరి సంప్రదింపులు జరుపుకుంటూ ఏదైతే టారిఫ్లు పెంచకుండా తన యొక్క దౌత్య విజయాన్ని మరి పొందింది అని మరి ఇప్పుడు మనం అనుకోవచ్చు. అయితే ఈ యొక్క అమెరికా మరి ఈ యొక్క ట్రంప్ గారికి మరి పిచ్చి పట్టిందో లేకపోతే ఒక ఏమో అర్థం కాదు, కానీ అన్ని దేశాలను బెదిరిస్తూ ఖచ్చితంగా భారతదేశం చైనాతో, రష్యాతో మరి వాణిజ్య సంబంధాలు తెంచుకోకపోతే ఖచ్చితంగా టారిఫ్లు పెంచుతామని బెదిరిస్తున్న నేపథ్యంలో మరి భారతదేశం ఎక్కడ వెనక్కి తగ్గకుండా తన వ్యూహాత్మక అడుగులను ఖచ్చితంగా వేస్తుంది. అయితే యూరప్ కంట్రీలు కూడా అమెరికా చేస్తున్న బెదిరింపులు లొంగిపోయి మరి వారితో వాణిజ్యాన్ని, తాత్కాలిక వాణిజ్యాన్ని కూడా ఒప్పందాన్ని చేసుకున్నాయి. కానీ భారతదేశం అమెరికాకు లొంగిపోకుండా మేము ఖచ్చితంగా మా మా భారతదేశ జాతీయ సమగ్రతను కాపాడుకొని, అలాగే జాతీయ యొక్క మరి అంతర్గత సమస్యలతో సమస్యలతో పాటు జాతీయ ప్రయోజనాలకే మేము ఇంపార్టెన్స్ ఇస్తామని భారత్ అమెరికాకి మరి తెలియజేసింది. అయితే ఈ యొక్క భారతదేశం యూరప్ దేశాలతో కూడా మరి సంబంధాలు మెరుగుపరుచుకోవటానికి ఇప్పుడు మరి ముందుకు వెళ్తుంది. అలాగే రష్యాతో కూడా ఏదైతే అమెరికా చేస్తున్న అక్కడి నుంచి ఆయిల్ కొనుగోలు ఆపేయాలని అమెరికా చేస్తున్న వార్నింగ్లు కూడా భారతదేశం లెక్క చేయకుండా అమెరికా నుంచి దిగుమతి అయ్యే ఆయిల్ను కొంటూనే ఉంది. అలాగే యుఏఈ నుంచి కూడా, అలాగే చైనా నుంచి కూడా మరి వస్తువుల దిగుమతులు ఆపాలని అమెరికా మరి వార్నింగ్ ఇస్తున్న నేపథ్యంలో ఇటువంటి మాటలు ఏమీ పట్టించుకోకుండా మరి భారతదేశం తన వ్యూహాత్మకంగా వాణిజ్య బంధాలను విస్తర విస్తరింప చేసుకుంటూ మరి అమెరికాకు ధీటుగా మరి ఖచ్చితంగా ముందుకు వెళ్తుంది. అలాగే మన యొక్క ఆర్థిక పరిస్థితిని మరింత మరి ముందుకు మెరుగుపరిచే విధంగా భారతదేశం తన అడుగులు వ్యూహాత్మకంగా మన విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ గారు అన్ని దేశాలతోని వాణిజ్య సంప్రదింపులు జరుపుతూ మరి ముందుకెళ్తుంది. అలాగే నిన్న వచ్చిన యుఏఈ అధ్యక్షుడు కూడా వారితో కూడా దాదాపు ముప్పై లక్షల కోట్ల మరి రెండు వేల ముప్పై రెండు కల్లా వాణిజ్యం పెరుగుతుందని, రాబోయే రోజుల్లో ఏ దేశమైనా సరే భారతదేశం మీద వాణిజ్యపరంగా కానీ యుద్ధపరంగా కానీ ఏ విధమైన ప్రెజర్ చేసిన యెడల ఖచ్చితంగా మేము ఖచ్చితంగా ధీటుగా ఎదుర్కొంటామని భారతదేశం ప్రపంచానికి మరి చాటి చెప్పింది. అలాగే యూరప్ దేశాలు కూడా భారతదేశాన్ని చూసి మరి ఆశ్చర్యపోతున్నాయి. భారతదేశానికి ఇంత ధైర్యం ఎక్కడికి వచ్చింది అని అమెరికా మరి యూరప్ దేశాలు మరి ఆశ్చర్యపోతున్నాయి. ఎందుకంటే మాకు భారతదేశం అమెరికాను చూసి భయపడుతుందని కొంతమంది భయపడాల్సి వస్తుందని కూడా కొంతమంది విశ్లేషకులు భావిస్తున్న నేపథ్యంలో భారతదేశం అమెరికాని ఎదిరించి చైనా, రష్యా, యూరప్ దేశాలతో తన యొక్క వాణిజ్య సంబంధాలను మెరుగుపరుచుకోవడంతో అమెరికా కూడా ఇక్కడ ఆశ్చర్యపోతున్నట్లు మరి ఇక్కడ స్పష్టం చేస్తున్నాయి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో భారతదేశం యొక్క జాతీయ భౌగోళిక ప్రయోజనాలకే మొగ్గు చూపుతుందని మరి మన భారతదేశ ప్రధాని మోదీ గారు ప్రకటించారు. Thank you.